ఏ ప్రాసెస్ ఏం చేయట్లేదు. ఎందుకు డైరెక్ట్గా చేస్తున్నారు? డైరెక్ట్గా ఉల్ఫా కంపెనీ లాంటికి ఎకరం రూ రూపాయికి ఇచ్చేస్తారంటే ఏంటిది? ఏంటి ఇది ప్రభుత్వం ఏంటి ఇది?
ఇవ్వచ్చా ఇవ్వకూడదా చెప్పండి. Straight I'm asking straight question. T C S కి రూపాయికి ఇవ్వకూడదు ఇవ్వకూడదా? మేము ఇచ్చింది రెండే రెండు కంపెనీలు sir. One is T C S, other one is Cognizant. ఒక్కొక్కరు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు క్రియేట్ చేస్తారు. నేను ఇప్పుడే స్పష్టంగా చెప్పా, పదిహేను వేల కోట్ల యాన్యువల్ ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ చేస్తాం. ఇవ్వకూడదా ఇవ్వచ్చా? దయచేసి క్లారిటీ ఇవ్వండి సార్ మాకు. రెండే రెండు కంపెనీలకి ఇచ్చాం, ఇంకే కంపెనీలకి ఇవ్వలేదు ఇప్పటికీ. ఇవ్వచ్చా ఇవ్వకూడదా మీరు కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్ మాకు. Thank you sir.
టీసీఎస్కిను ఉల్ఫా కంపెనీకి తేడా లేదండి, అక్క తేడా లేదండి. దానికి ఇచ్చినప్పుడు వచ్చి మీరు ఏ ఆక్షన్కి వెళ్ళొచ్చు కదా, ఆ రేటుకి వచ్చి వాళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా.
బొత్స గారు, మీరు డీటెయిల్స్ వెళ్ళండి సార్. ఉర్సాకి రూపాయికి ఎవరిచ్చారు సార్?
మీరే కదా ఇచ్చారు, మీరే చెప్పారు యాభై లక్షలు
ఎవరిచ్చారు రూపాయికి? ఎవరు చెప్పారు? I'm challenging sir, I have never sir. అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, మీరు ఇక్కడ చెప్తున్నారు. బొత్స గారు, బొత్స గారు మీరు మళ్ళీ సత్యదూర మాటలు చెప్తున్నారు. Please, no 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 one second.
legs. దయచేసి మంత్రి గారు మీ మళ్ళీ మాట్లాడు, నాకు అభ్యంతరం లేదు, కూర్చుంటాను, నేను కూర్చుంటాను, నాకు అభ్యంతరం లేదు.
మీరు సత్యదూర మాటలు చెప్తున్నారు. I'm challenging you sir, I'm challenging. మీరు చెప్పండి, చూపించండి. ఉర్సాకి నేను రూపాయికి ఇచ్చాను, మీరు నిరూపించండి. I will resign now. I'm ready to resign. I'm challenging, I'm ready to resign. రూపాయికి ఇచ్చానని మీరు చెప్పండి, ప్రూవ్ చేయండి, ఈ హౌస్ లో ప్రూవ్ చేయండి. మీకు కావాలంటే వాయిదా the house నేను మొత్తం డిపార్ట్మెంట్ తీసుకొస్తా. You you prove one రూపాయికి ఇచ్చాను. ఓన్లీ టూ కంపెనీస్, T C S, Cognizant. ఇవ్వచ్చా ఇవ్వకూడదా? దయచేసి మీరు చెప్పండి సార్.
అధ్యక్ష, మంత్రి గారు మాట్లాడుతారు, నాకేం అభ్యంతరం లేదు, కూర్చోమంటే నేను కూర్చుంటాను. నేను మాట్లాడి మళ్ళీ మళ్ళీ మాట్లాడతాను, నాకేం అభ్యంతరం లేదు. నేనేమి ఇది ఇది పోటీ కాదు, పోటీ కాదు, ఇది ఇది పోటీ కాదు.
మాట్లాడు మాట్లాడు.
వారు ఆ వారి అభిప్రాయము, వారి వాస్తవాలు ప్రభుత్వంలో వాళ్ళు చెప్తారు. మేము అపోజిషన్గా ప్రభుత్వానికి మా బాధ్యతగా మా మా బాధ్యత మీకు చెప్తాం, అంతేగాని ఈ రకమైన ఇది కాదు కదా అధ్యక్ష. ఆయన కాదన్నారు, పత్రికల్లో వచ్చింది తీయండి అధ్యక్ష. తర్వాత ఒక్క నిమిషం,
Please please
ఒక్క నిమిషం మరి వినొచ్చు కదా నా మాట, నా మాట వినొచ్చు కదా, ఎందుకంటే అందుకు ఎందుకంత తొందర? లోకేష్ గారు please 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 Lokesh గారు Please please కూర్చోండి.
please please.
Requesting, no sir, this is very serious sir. ఆరోపణలు చేస్తున్నారు మా పైన.
ఆరోపణ చేయట్లేదు.
వన్ సెకండ్. ఉర్సా భూమి నేను మళ్ళీ చెప్తున్నా స్పష్టంగా, రూపాయికి మేము ఇవ్వలేదు. ఓన్లీ టూ కంపెనీస్కి ఇచ్చాం, tcs cognizant ఇచ్చాం. అది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని గౌరవ ఎల్ఓపి గారు నేను సూటిగా అడుగుతున్నాను.
Okay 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 please please please.
దానిపైన స్పందిస్తే బాగుంటుంది sir.
బయట బయట
బయట ఒక డౌట్ వస్తుంది ఏంటంటే, వీళ్ళు మీడియాకి వెళ్ళి మేము అధికారంలోకి వస్తే ఆ ల్యాండ్ వెనక్కి లాక్కుంటాం, మేము రద్దు చేస్తాం. టీసీఎల్ tcs వాళ్ళు అడుగుతున్నారు, అంటే ఇది ఓకేనా, మేము పెట్టుబడులు పెట్టచ్చా పెట్టకూడదా? అందుకే క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఎల్ఓపి గారి పైన ఉంది sir. We are requesting L O P గారు to give clarity on the subject sir.
Please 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 please
He has to give clarity sir.
sir
please చెప్పండి.
Sir నన్ను కంటిన్యూస్గా లోకేష్ గారు రాసుకోండి. నేనేం మాట్లాడి మీరు చెప్పండి, మీరు కూర్చుంటాను, మీరు చేయొద్దని నేను కూర్చుంటాను, నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మా మీ ప్రభుత్వం తాలూకా బాధ్యత, మీ ప్రభుత్వం లెగిసినప్పుడు కూర్చోవాల్సిన బాధ్యత మాకు ఉంది. మేము కూర్చుంటాం, మీరు చెప్పండి, తర్వాత మళ్ళీ మేము మాట్లాడతాం, మాకే అభ్యంతరం లేదు. I'm not going for controversy issue. ఎందుకంటే ఇష్యూకి మీకు క్లారిటీ కావాలి. పత్రికల్లో వచ్చింది కాదు, ఇప్పుడు కాదన్నారు, ఓకే. తర్వాత మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారు, కాదు యాభై లక్షలకి ఇచ్చాము ఎకరం అని చెప్పి మళ్ళీ ఇంకో ఇంకా చెప్ప ఇంకా చెప్పబోతుంటే వారు ఆరు చెప్పారు, మళ్ళీ యాభై లక్షలకి ఇచ్చామని చెప్పి మళ్ళీ స్టేట్మెంట్ వచ్చింది. ఇప్పుడు యాభై లక్షల కాదా, యాభై లక్షలు ఇచ్చామని చెప్పారు కదా, అక్కడ ఎక్కడ ఎంత ఉంది వైజాగ్లో, దానివల్ల ఉపయోగం ఏంటి అది ఆలోచించండి. మేము అడుగుతుంది నా సజెషన్ లేదు. ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఇస్తామంటే ఇందాక అన్నారు కదా సార్, మీరు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేస్తారండి. మరి కస్టడీ ఉన్నప్పుడు వచ్చి తప్పు జరిగితే క్యాన్సిల్ చేయకపోతే దాన్ని వచ్చి పొడిగిస్తామండి, పొడిగిస్తామని చెప్పండి. తప్పు జరిగితే తప్పు జరిగితే క్యాన్సిల్ చేయమండి. నేను కాదు, నేను ఇప్పుడు నో నా నేను టీచర్స్ గురించి మాట్లాడలేదా? నేను టీచర్స్ గురించి మాట్లాడలేదు. నేను మాట్లాడిందని మీరు మాట్లాడతారుగా. నేను మాట్లాడలేదు.
Please please
నేను ఇక్కడ మాట్లాడింది నేను మాట్లాడిన దాన్ని నేను నో నేను ఇక్కడ మాట్లాడిన దానికే నేను బాధ్యుణ్ణి. నేను నేను ఇక్కడ మాట్లాడిన దాన్ని బాధ్యుణ్ణి. నేను నాకు లేదు.
please please please.
ఇంకోటి అధ్యక్ష, ఇంకోటి అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో.